కలవారి కోడలు ఉయ్యాలో కనక ఉయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడగాలో పోసి ఉయ్యాలో అప్పుడే వచ్చను ఉయ్యాలో ఆమె పెద్ద నా ఉయ్యాలో కాళ్ళకు నిలిచి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో ఎందుకు చెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ములుచుకో కురమ్మ ఉయ్యాలో ఎత్తుకోబిట్టను ఉయ్యాలో వెళ్ళి వద్దమమ్మ ఉయ్యాలు చేరిమి వారితో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో పట్టే మంచం మీద వయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో మా అన్నల్లో చిండ్రు వయ్యాలో మా అమ్మం పూతారా ఉయ్యాలో నేనేరుగా ఉయ్యాలో మీ అత్త నడుగు వయ్యాలో అరుగుళ్ళ కూర్చున్న వయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో మా అన్నల్లో చిండ్రు ఉయ్యాలో మమ్మం అమ్మం పూతారా ఉయ్యాలో నేను ఎరుగా నేనెరుగా వయ్యాలో మీ బాబా నడుగు వయ్యాలో భారతం చదివేటి వయ్యాలో ద్ద బావ ఉయ్యాలో మా ఎన్న ఉయ్యాలో మమ్మం మామంపుతార ఉయ్యాలో నేనెరుగా నేను ఎరుగా మీ అక్క నడుగు వయ్యాలు వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఉయ్యాలు మా ఎన్న చిండ్రు వయ్యాలో మామం పూతారా ఉయ్యాలో నేనెరుగా నిరగ వయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలు రచ్చబండల మీద వయ్యాలో కూర్చున్న బాబా ఉయ్యాలో మా ఎన్నళ్ళ చుండ్రు ఉయ్యాలో మామం పూతారా ఉయ్యాలు కట్టుకో చీరలు వయ్యాలో పెట్టుకో సొమ్ములు వయ్యాలో ఎత్తుకో బిడ్డను వయ్యాలో వెళ్ళిరా ఊరికి వయ్యాలు పుట్టినింటికి నీవు వయ్యాలో శుభముగా పోయి రాయ్యాలో మెట్టినింటికి నీవు వయ్యాలో క్షేమంగా తిరిగిరా వయ్యాలో క్షేమంగా తిరిగి రా